మేడం, మీ గుడ్ నేమ్?
డాక్టర్ పావని అండి.
పావని గారు, జ్వరాల కేసు, dengue వ్యాధులు ఏమన్నా నమోదైనాయా?
dengue లాస్ట్ వీక్ వరకు వచ్చాయండి. ప్రజెంట్ ఇప్పుడైతే dengue కేసెస్ తగ్గినాయి. కాకపోతే మామూలు వైరల్ ఫీవర్ కేసెస్ వస్తున్నాయి. ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఇక్కడ అడ్మిట్ చేసుకుని వాళ్ళకి ఫ్లూయిడ్స్ పెట్టడము అవన్నీ జ- చేస్తున్నాము. వాళ్ళందరూ కోలుకుంటున్నారు. అందరు ప్రజెంట్ ఇప్పుడు నిన్న మొన్నటి కన్నా ఇంకా కొంచెం కేసెస్ తగ్గుతున్నాయి ప్రజెంట్ ఇప్పుడైతే ఫీవర్ కేసెస్. లాస్ట్ వీక్ ఎక్కువ ఉంటుండే బాగా.
గతంలో లాస్ట్ వీక్ అంటే ఓపీ అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత?
ఉమ్. మాకు ఎవ్రీ డే హండ్రెడ్ ఉంటుంది. ఒక మినిమం అప్రాక్సిమేట్ గా హండ్రెడ్ ఉంటుంది. ఒకసారి ఇంకా ఫీవర్ కేసెస్ రైజ్ అయినప్పుడు ఇంకా హండ్రెడ్ ఎబో కూడా రావచ్చు.
డాక్టర్, మిగతా సిబ్బంది కరెక్ట్ సమయంలో హాజరవుతారా?
ఆ, అందరం వస్తున్నామండి. ఇప్పుడు ఇంకా సీజనల్ డిసీజెస్ ఉంది కాబట్టి ఎక్కడ ఎవరికి లీవ్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు. అందరు కూడా వస్తున్నాము. అందరం కూడా ఫీల్డ్ లెవెల్లో మా ఏఎన్ఎంస్, ఆశాస్ కూడా వాళ్ళు హౌస్ టు హౌస్ సర్వే చేస్తున్నారు. అక్కడ వాళ్ళకి అవసరమైన వాళ్ళకి అక్కడ వాళ్ళు మందులు సరఫరా చేయడం కానీ, అక్కడ సబ్ సెంటర్స్ కూడా ఉన్నాయి మాకు విలేజ్ లెవెల్లో. అక్కడ డాక్టర్స్ ఉన్నారు మాకు.
ఎన్ని ఉన్నాయి?
నైన్ సబ్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడ కూడా డాక్టర్స్ ఉన్నారు మాకు. అక్కడ వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ అయిపోతుంది. అక్కడ కన్- ఏమైనా బ్లడ్ టెస్ట్ ఏమైనా అవసరం పడితే ఇక్కడికి వస్తున్నారు. ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ కోసం ఇక్కడ చేపిస్తున్నాము.
మీ సిబ్బంది ఏమన్నా అంటే ఇప్పటి వరకు ఏమన్నా లీవ్స్ అలాంటివి పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా?
లేదండి, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది కాబట్టి లీవ్స్ అయితే ఎవరికి ఇవ్వట్లేదు. ఈరోజు ఆశా డే మీటింగ్ కూడా ఉంది మాకు. ఈరోజు every month ASHA day meeting conduct చేస్తాము. ఈరోజు ఆశాస్ అందరూ కూడా మీటింగ్కి వచ్చారు.
ఎంత స- సబ్ సెంటర్లు తొమ్మిది ఉన్నాయా?
తొమ్మిది సబ్ సెంటర్లు ఉన్నాయండి.
మొత్తం మీద అందరు సిబ్బంది హాజరవుతారు?
ఆ, అవుతున్నారండి.
ఇది ఇక్కడ పరిస్థితి. యాదగిరిగుట్ట మండల కేంద్రానికి తొమ్మిది సబ్ సెంటర్లు ఉన్నారు. అక్కడ కూడా సిబ్బంది సరి అయిన సమయానికి కూడా హాజరవుతున్నట్లు డాక్టర్ ఆ, చెప్పడం జరిగింది.
ఇంతకుముందు అయితే జ్వరాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు తగ్గుముఖం పట్టినాయి. మేము daily nine to four O P చేస్తున్నాము. త్రీ డేస్ కన్నా ఎక్కువ ఫీవర్ ఉంటే వాళ్ళకి అన్ని టెస్టులు చేయించినాం పిహెచ్సికి తీసుకొచ్చి. ఇప్పుడైతే ఫీవర్స్ ఏం లేవు, చాలా తగ్గుముఖం పట్టినాయి. మేము గ్రామ సం గ్రామ సభలో చెప్పి గ్రామ సిబ్బందితో కలిపి మొత్తం అన్ని క్లీనింగ్ చేయించాము. శానిటేషన్ వర్క్స్ కూడా ఎక్కడ మురికి నీరు కానీ మంచినీరు కానీ నీళ్ళు నిలవకుండా గుంతలన్నీ మూయించేసినాము. గ్రామ పంచాయతీ సిబ్బంది మాకు ఆ విషయంలో కోఆపరేట్ చేస్తున్నారు. మేము ఏమి నీళ్లు నిలవకుండా చూసుకొని, దోమలు ఏం రాకుండా చూసుకొని, జ్వరాలు వచ్చిన వారిని కూడా అందరినీ రెఫర్ చేసి తొందరగా వీలైనంత తొందరగా టెస్టులు చేయించి మేము వారు క్యూర్ అయ్యేటట్టు చూస్తున్నాం. Nine to four daily O P చూస్తున్నాము. అందరినీ రెఫర్ చేస్తున్నాం. బాగా సీరియస్ ఉన్న వాళ్ళు వస్తున్నారు.
అంటే విలేజ్లలో ఓపీ వస్తురా, లేకుంటే కొంచెం సీరియస్ ఉంటే ఇక్కడికి వస్తురా?
సీ అంటే టెస్ట్ త్రీ డేస్ కన్నా ఎక్కువ ఫీవర్ ఉండి తగ్గకపోతే వారిని ఖచ్చితంగా ఆలేరు సిఎస్సి కానీ పిఎస్సి అదిలోట కానీ రెఫర్ చేస్తున్నాం.